నా వెలిశాల. మీరు కోరస్ పాడతారా? అందరూ అందరు పాడాలి. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా. నల్లని రేగల్ల ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, ఉయ్యాలూపావు జంపాలూపావు ఉద్యమాల ఉగ్గు బువ్వల్ని పెట్టావు. ఎండిన ఆకుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు తల్లి నా వెలి నీకున్నది. పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు ఉదయించమన్నావు,
వేలెత్తి చూపావు ఉదయించమన్నావు,
అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు.
న్యాయాన్ని మీ చేత రక్ష.
దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైనా చాలు బిడ్డన్నావు తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. త్యాగాల కాగితం మరణాల సంతకం నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు, ఉద్యమం ఏనాడు ఓడిపోదన్నావు, రాజకీయాలను కూలదొయ్యమన్నావు. ఎర్ర జెండా నెత్తి దొరల గుండె పైన దండుతో దండిగా దాడి చేయమన్నావు తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. పచ్చని పైరుల్లో వెచ్చని నెత్తురు చిల్లినా నీ కంట్లో కన్నీళ్లు దాచావు, గట్టిగా తడి అరిపోనట్టి మరకల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు. తెలుసుకోమన్నావు తలుచుకోమన్నావు పేదల రాజ్యాన్ని సాధించమన్నావు తల్లి నా వెలిశాల నీకున్నది. ఓకే, ఇప్పుడు నేను సవాలు కొడతాను మీ అందరికి. మీరు బాగా వాడాను అనుకోరా అంటే నేను డాడీ వస్తే నేను ఇచ్చేసి వెళ్ళిపోతా, ఆయన వచ్చేదాకా నేను నిలబడి ఆపుతా ఆగుతా నిలబడతాడు అంతే. ఓకే.